ఇప్పుడు మేమున్న దయనీయమైన పరిస్థితికి మా పైన జాలి చూపించి ఏదైనా సహాయం చేస్తారని వచ్చాను. నేను ఎవరికీ ఊరికే ఏ సహాయము చెయ్యను. అయినా నువ్వు నోరు తెరిచి అడుగుతున్నావు కాబట్టి ఏదైనా సహాయం చేయాలనుకుంటున్నాను. ఇంతకు నువ్వు నా నుంచి ఏమి ఆశిస్తున్నావు? ఆశిస్తున్న సహాయం ఏమిటి? ఏమీ లేదండి, మీకు తెలిసిన ఏదైనా క్లబ్లో నాట్యం చేసే అవకాశం కల్పిస్తే అంటూ ఆర్దోక్తిలో ఆగిపోయింది సుభద్ర. ఎవరికి? మీ అమ్మాయికా? ఆ పిల్ల తలుచుకుంటే ఎవరి రికమెండేషన్ లేకుండానే ఏ క్లబ్లోనైనా ఇట్టే చేరిపోగలదు. దానికి నా సహాయం ఎందుకు? అమ్మాయి ఇప్పుడు నాట్యం చేయడం వీలు పడదు కదా, అందుకని నేనే నా నాట్యకలను ప్రదర్శించి మీ పేరు చెప్పుకొని పొట్ట పోసుకోవాలనుకుంటున్నాను. ఆ పైన మీ దయ. నాది జాలిగుండని సినీ పరిశ్రమలో అందరికీ తెలుసు. నన్ను సుఖపెట్టి సుఖపడేవారి పట్ల ఎంతో ఉదారంగా కనకవర్షం కురిపిస్తానని అందరూ అంటుంటారు. సిరి వద్దని మోకాలు అడ్డం పెట్టి వెళ్ళారు.